నిఖిల్ ఈ పేరు పెద్దగా పరిచయం చేయనవసరం లేదు. ప్రస్తుతం Bigg Boss season 8 winner Nikhil అని కొన్ని కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. అంతేకాకుండా నిఖిల్ ఎప్పుడు దొరుకుతాడా, ఎప్పుడు నిఖిల్ బ్యాట్ చేద్దామని గుంట నక్కలాగా వెయిట్ చేస్తున్నాడనే చెప్పాలి గౌతమ్. ఇక అర్ధరాత్ర నిఖిల్, నబీల్ వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఇదంతా లైవ్ లో చోటు చేసుకుంది. ఏం మాట్లాడుకున్నారు అంటే, నబీల్ వచ్చి అరే గౌతమ్ నా దగ్గర చెప్పాడురా, నువ్వు యష్మి టీషర్ట్ చింపేస్తానని చెప్పావు కదా అంటే, అవును చింపేస్తానని చెప్పాను అంటే, గౌతమ్ ఏమన్నాడంటే నా దగ్గరకు వచ్చి నిఖిల్, యష్మి, ప్రేరణ, పృథ్వీ వీళ్ళ నలుగురు కూడా గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, కావాలని ఓవర్ యాక్టింగ్కి యష్మి టీషర్ట్ చింపేస్తానని నిఖిల్ అంటున్నాడు. ఇప్పుడు వరకు గ్రూప్ గేమ్ ఆడి ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ వచ్చిన తర్వాత ఏదైతే చెప్పారో మేము ఇండివిజువల్ గేమ్ ఆడుతున్నామంటూ జనాలకి తెలియపరచడానికి నిఖిల్ గాడు పెద్ద కన్నింగ్ ప్లాన్ వేశాడంటూ గౌతమ్ నా దగ్గరకు వచ్చి చెప్పాడంటూ నబీల్ నిఖిల్కి చెప్పాడు. అయితే నిఖిల్కి ఒళ్ళు మండి, అరే వాడికిలాగా నేను కన్నింగ్ ప్లాన్ చేయనురా, ఏదైనా సరే నిఖిల్ గడి ప్లాన్ అంటే అవతల వాడికి అద్దరిపోయేలాగా దిమ్మ తిరిగేలాగా ఉంటుంది. ప్రతిసారి కూడా గ్రూపిజం గ్రూపిజం అంటున్నాడు. ఎవడు గ్రూపిజం? వాడు చెయ్యట్లేదా గ్రూపిజం? అవినాష్ టేస్టీ తేజాతోని నేనొక్కనే చేస్తున్నట్టు ఇండివిజువల్ గేమ్ ఆడినా సరే గ్రూపిజం అన్నాడంగో ఊరుకునే ప్రసక్తే ఉండదురా నబీల్. నిజంగా చెప్తున్నాను, ఈ వారం వీకెండ్ వచ్చిన నాగార్జున గారికి ఖచ్చితంగా గౌతమ్ మీద నేను కంప్లైంట్ చేస్తాను. అది కూడా ఇంకొకసారి గ్రూపిజం అని మాట ఎత్తితే, ఇండివిజువల్ గేమ్ ఆడినా సరే గ్రూపిజం అంటున్నాడు, గ్రూప్ గేమ్ ఆడినా సరే గ్రూపిజం అంటున్నాడు. ఏం మనిషిరా వాడు? వాడు విన్నర్ అవ్వాలని అవతల వాళ్ళని ఇది చేయాలని చూస్తే అది అస్సలు నేను తట్టుకోలేను. నేనే కాదు, నా ఫ్యాన్స్ కూడా బయట చూస్తూ ఉన్నారు కదా. ఏదేమైనా సరే ఈ వీకెండ్ వచ్చిన గౌతమ్కి మాత్రం సరదా తీరుతాను. ఆటలు ఆడడం చేత కాదు కానీ అంతెందుకు వాడి టీషర్ట్నే ప్రొటెక్ట్ చేసుకోలేకపోయాడు, ఎదవ సొల్లు కౌరులు చెప్తాడా అంటూ నిఖిల్ గౌతమ్ మీద ఫైర్ అయ్యాడు నబీల్ దగ్గర. అంతేకాకుండా నబీల్ నేను ఒక క్వశ్చన్ అడుగుతాను చెప్తావంటే చెప్పురా నిఖిల్ అంటే, గౌతమ్ గాడు హౌస్లోకి అడుగు పెట్టినప్పటి నుండి ఒక్క గేమ్ అయినా విన్నర్ అయిందుందా? లేదు కదా. ఎదవ సొల్లు కౌరులు చెప్పి వాళ్ళని బ్లేమ్ చేయాలి, వీళ్ళని బ్లేమ్ చేయాలి, ఈయన మాత్రం హీరో అవ్వాలని చూసుకుంటున్నాడు. జనాలు ఏంటనేది అందరూ చూసుకుంటాడు. నీకు ఇంకోసారి గౌతమ్ ఈ విషయం చెప్పాడంగో ఒకటే చెప్పు, నిఖిల్ గాడు ఇలా చెప్పాడని చెప్పి ముందు సొల్లు కబుర్లు ఆపి పక్క వాళ్ళని బ్లేమ్ చేయడం మానేసి నీ ఆట నువ్వు వాడి ఒక్క టాస్కులన్నా గెలిచి చూపించరా అన్నాడు నిఖిల్ గాడు అంటూ చెప్పరా, నేనెవరికి భయపడినంటూ స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు నబీల్ దగ్గర గౌతమ్కి. ఇక ఏమన్నా అన్నామంగో కెమెరా దగ్గరికి వెళ్ళి నేను ఏ తప్పు చేయలేదండి, తప్పు అంతా వాళ్ళే చేశారు, నేను చూస్తున్నానంటూ ఇలాంటి పత్తిత్తు కబుర్లు చెప్పొద్దని చెప్పు అంటూ నిఖిల్ చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చుకున్నాడు అర్ధరాత్రి. మరి మొత్తానికి నిఖిల్ మాట్లాడింది తప్ప లేదంటే కరెక్ట్గా మాట్లాడాడనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.